మీడియాపై దాడి తప్పో ఒప్పో నేను చెప్పలేనని, జర్నలిస్టులపై దాడిని నేను సమర్థించనని, జర్నలిస్టుల దాడిపై నేను ఏమి మాట్లాడినా sensational అవుతుందని narayanaswamy అన్నారు.
tirumala శ్రీవారి దర్శనార్థం కుటుంబ సభ్యులతో కలిసి tirumalaకు చేరుకున్న narayanaswamy వీఐపీ బ్రేక్ ప్రారంభ దర్శన సమయంలో శ్రీవారిని దర్శించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం పలకగా ఆలయ అధికారులు స్వామివారి వస్త్రంతో సత్కరించి శ్రీవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కుటుంబాన్ని ఎంతో ఇబ్బంది పెట్టిందని, అలాంటి పార్టీ అధ్యక్షురాలుగా షర్మిల ఉండడాన్ని ఆమె విజ్ఞతకే వదిలేస్తున్నానని అన్నారు. షర్మిల టీడీపీ బాణమో, కాంగ్రెస్ బాణమో, బీజేపీ బాణమో అర్థం కావడం లేదని అన్నారు. పదవి కోసమే షర్మిల రాజకీయాలు చేస్తూ ఉందని ఆరోపించారు. నవరత్నాల వల్ల లాభం లేదని షర్మిల అంటూ ఉందని, ఇక దేని వల్ల లాభమో షర్మిల ప్రజలకు చెప్పాలని డిమాండ్ చేశారు. ప్రతిపక్షాలంతా ఏకమై జగన్ని ఓడించాలనే ప్రయత్నాలు చేస్తున్నారని, కులపిచ్చితో పవన్ కళ్యాణ్ కులాలు మతాలను రెచ్చగొడుతున్నారని అన్నారు. గతంలో చంద్రబాబుపై పవన్ కళ్యాణ్ విమర్శలు చేసి ఇప్పుడు చంద్రబాబుని సీఎం చేస్తా అంటున్నాడని పవన్ పై narayanaswamy మండిపడ్డారు.
మీడియా మీద దాడి చేసిన దానికి నా అభిప్రాయం ఏమని అడిగిన అడుగుతున్నారు కాబట్టి దాడి చేసింది రైటా తప్పని నేను మాట్లాడదలుచుకోవాలా. దయచేసి నేను ఏది చెప్పినా అది పెద్ద sensational ఇష్యూ అవుతుంది. నా నన్ను దాని దాని నుంచి మిమ్మల్ని కూడా రక్షించవలసిందిగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నా.
సార్, దాని తర్వాత ఈ మధ్యలో కూడా మీడియా మీద, మీడియా ఆఫీసుల మీద కానీ, మీడియా దీని మీద కానీ దౌర్జన్యం చేస్తున్నారు.
ఎందుకు నువ్వు దాన్నే కొట్టుకుంటుండవు? మీకు కూడా రక్షణ ఇవ్వాలని దేవుని మాట్లాడుతున్నా.
అదే దాని ఒక ఉప ముఖ్యమంత్రిగా మీరు దాని మీద ఇచ్చేయండి సార్. ఒక ఉప ముఖ్యమంత్రిగా
సార్, ఒక సీఎం సభలో సభ జరుగుతుండగా అది ఒక journalist మీద దాడి చేయడం ఎంతవరకు కరెక్ట్?
దళితుల పైన
journalist
జర్నలిస్టుల పైన.
journalist పైన దాడి చేయటం నేను మంచిదని చెప్పటం నా మనస్తత్వానికి కాదు. journalist కూడా ప్రజలకు సంబంధించిన వాళ్ళే, జర్నలిస్టులు కూడా బాగుండాలని కోరుకుంటున్నా.